ఆంధ్రప్రదేశ్లో రైతులకు కూటమి ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. ధాన్యం విక్రయించిన రైతులకు 48 గంటల్లోనే వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని నిర్ణయించింది. తాజాగా రాష్ట్రంలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నదాతలకు డబ్బులు జమలో ఆలస్యం చేయవద్దని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గత ప్రభుత్వ హయాంలో లాగా నెలల తరబడి డబ్బు చెల్లింపులు ఉండకూడదన్నారు. ఆంధ్రప్రదేశ్లో ధాన్యం కొనుగోలుకు సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులు, మంత్రులతో కలిసి గురువారం వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో ధాన్యం కొనుగోళ్లు చెల్లింపులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. రైతుల దగ్గర నుంచి పంట కొనుగోలు చేసిన తరువాత ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు చెల్లించడంలో జాప్యం కావద్దని సీఎం చంద్రబాబు వెల్లడించారు. ఈ క్రమంలోనే ఏ రైతు అయినా ధాన్యం విక్రయించినా 48 గంటల్లోనే వారి అకౌంట్లలో డబ్బులు జమ చేయాలని చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోళ్లు కొనసాగుతున్నాయని, ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం టెక్నాలజీని వినియోగిస్తుందని చంద్రబాబు చెప్పారు. అయితే రైతుల వద్ద కొనుగోలు చేసిన ధాన్యానికి 48 గంటల్లోనే ఖాతాల్లో నగదు జమ చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. కానీ గత ప్రభుత్వ హయాంలో రైతుల దగ్గర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత నెలలు గడిచినా వారికి డబ్బులు చెల్లించలేదన్న విమర్శలు ఉన్నాయని అధికారులతో ముఖ్యమంత్రి అన్నారు. ధాన్యం కొనుగోలులో ఏ ఒక్క రైతు ఇబ్బంది పడకూడదని పేర్కొన్న చంద్రబాబు నిర్లక్ష్యంగా ఉండే అధికారులు, ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకోవాలని హెచ్చరికలు జారీ చేశారు. ఈ ఏడాది ఇప్పటి వరకు 10.59 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం సరికొత్త రికార్డని సీఎం చంద్రబాబు వెల్లడించారు. ఇందుకు సంబంధించి 1.51 లక్షల మంది రైతులకు 2,331 కోట్ల చెల్లింపులు జరిగినట్లు గణాంకాలు వివరించారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో రైతులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ధాన్యం విక్రయించుకునే విధానాన్ని ప్రభుత్వం మరింత సులభతరం చేస్తూ కీలక మార్పులు తీసుకువచ్చిందని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. రైతులు తమ పంటను జిల్లాల్లో ఎక్కడైనా ఏ రైస్ మిల్లులోనైనా అమ్ముకునే విధానాన్ని అమలు చేస్తున్నట్లు వివరించారు. అదేవిధంగా వాట్సాప్ ద్వారా ధాన్యం విక్రయాలు చేసేందుకు సులభ విధానం అందుబాటులోకి తెచ్చిందని తెలిపారు. సీఎం చంద్రబాబు నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో 26 జిల్లాల కలెక్టర్లు, సివిల్ సప్లై శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సమీక్షకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, మంత్రులు నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు కూడా హాజరయ్యారు.